నమస్కారం ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు ముందుగా ఆ దేవుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటూ అలాగే రేపు ఈ వచ్చే అంటే ఈ రోజు నుంచి రేపు నుంచి ఆయనకి అన్ని శుభాలు కలగాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఆయన ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజల కోరుకు వ్యక్తులు కాబట్టి ఆయన ఆశీసులు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటూ అలాగే రేపు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అందుకూరు నియోజకవర్గ అభ్యర్థిగా ఇరవై మూడవ తారీఖున ఉదయం పదిన్నరకి పదమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి నామినేషన్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అభిమానులు నందమూరి కుటుంబ అభిమానులు అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు బీజేపీ శ్రేణులు భారీగా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులన్నీ కూడా నాకు కల్పిస్తారని చెప్పి కోరుకుంటూ నియోజకవర్గ అభివృద్ధిలో నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ నామినేషన్ రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చేతుల మీదుగా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే అర్జున్ గారు చేతుల మీదగా మా అందరికీ కూడా రేపు చేస్తా ఉన్నారు రేపు యాభై అలాగే ఇరవై మూడో తారీఖు ఈ నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా పర్లే వచ్చి ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఆశీస్సులు అందిస్తారని చెప్పి కోరుకుంటూ ఆ నామినేషన్ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు రేపు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వీవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి ఒక మంచి అభిప్రాయంతో ఎక్కడ కూడా టౌన్ లో రోడ్ షోలు కానీ మోటార్ సైకిల్ ర్యాలీ కానీ అటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా పాల్గొనవచ్చు చెప్పి ఈ సందర్భంగా మీ అందరి మధ్యలో తెలుగుదేశం పార్టీ యువకు యువతకి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యువ నాయకులు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తూ చూస్తా ఉంది